Power star Pawan Kalyan అభిమానులతో పాటు సినీ ప్రేమికులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు చిత్రం నుంచి తాజాగా ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక జూలై ఇరవై నాలుగున ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లోకి రాబోతూ ఉంది. ఇక ఈ సందర్భంగా సినిమా మేకర్స్ ఈరోజు ట్రైలర్ను సోషల్ మీడియా వేదికగా విడుదల చేశారు. ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉంది. ఇక సినిమాపై కూడా అంచనాలను మరింత పెంచేసింది. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాదుషా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అన్న డైలాగ్తో ఈ యొక్క ట్రైలర్ మొదలయ్యింది. ఇక ఈ యొక్క డైలాగ్స్ పవన్ కళ్యాణ్ పాత్ర యొక్క గొప్పతనాన్ని, అతను పోరాడే బోయే పరిస్థితులను సూచిస్తూ ఉన్నాయి. ట్రైలర్ చూస్తుంటేనే పదిహేడవ శతాబ్దపు మొఘలుల సామ్రాజ్యం ఔరంగజేబ్ కాలం నేపథ్యంలో తెరకెక్కిన సినిమాగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ ఇందులో వీరమల్లు అనే యోధుడి పాత్రలో కనిపించబోతూ ఉన్నాడు. ఇక ఆయన పాత్ర చిత్రణ, సంభాషణలు, యాక్షన్ సన్నివేశాలను అభిమానుల్ని అలరిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక నాజర్, సుబ్బరాజు, సునీల్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి జ్యోతి కృష్ణతో పాటు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఏ దయాకర్ రావు ఈ యొక్క చిత్రాన్ని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి అందించిన సంగీతం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవబోతూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఇక ట్రైలర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన టాలీవుడ్ స్వీటీ Anushka Shetty తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ బావ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఆ కత్తి సాముతో వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే విలన్స్కు మీరు ఇచ్చిన వార్నింగ్స్ కానీ, అలాగే ట్రైలర్ చివరిలో వచ్చిన ఆ యొక్క షాట్ కానీ చాలా బాగా ఉంది. ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ అనుష్క శెట్టి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.